ఉత్తర దిక్కుకు తలపెట్టి నిద్రపోకూడదు అని మన పెద్దలు చెప్తారు. ఉత్తర దిక్కుకు తలపెట్టి నిద్రపోయేవారు లేవగానే దక్షిణం వైపు చూస్తారని, దక్షిణ దిక్కుకు అధిపతి యముడు కాబట్టి వారి ఆయుస్సు క్షీణించి మరణం సంభవించే అవకాశం ఉంటుందనేది ఒక నమ్మకం. అయితే ఇది మూఢనమ్మకమని చెప్తూ కొట్టిపడేయలేం. దీనికి సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. సాధారణంగా అయస్కాంత క్షేత్రంలో మ్యాగ్నెటిక్ వేవ్స్ సౌత్ నుండి నార్త్కు ప్రయాణిస్తాయి. భూమి ఒక పెద్ద అయస్కాంతం. భూ అయస్కాంత క్షేత్రంలో భూ దక్షిణ ధ్రువం నుండి ఉత్తర ధ్రువం వైపు ప్రయాణించే అయస్కాంత తరంగాలు ఉత్తర దిక్కున తల ఉంచి నిద్రించిన వారి తలభాగం నుండి బయటకు వెలువడతాయి. దీని కారణంగా మెదడుతో పాటు శరీరంలోని 24 కేంద్రాల్లో ఉత్పన్నమైన విద్యుత్ శక్తి ఈ భూ అయస్కాంత తరంగాలతో పాటు తల నుండి బయటకు రావడంతో తలలో విపరీతమైన వేడి జనించి తలనొప్పి, అలసట, నిస్సారం, తిమ్మిరి వంటి లక్షణాలు కనిపిస్తాయి. పక్షవాతం వంటి న్యూరో డిసీజెస్తో బాధపడే రోగుల్లో ఈ ప్రక్రియ మరణానికి కూడా దారితీయవచ్చు. ఉప్పును చేత్తో తీసుకుంటే ఆడపిల్లలు పుడతారు, ఎదుటివారి దురదృష్టం మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది అంటూ ఉప్పును చేతి నుండి చేతిలోకి తీసుకోవద్దు అంటారు మన పెద్దలు. నిజమే, ఉప్పును చేత్తో ఇవ్వకూడదు, తీసుకోకూడదు. దీనికి సైంటిఫిక్ రీజన్ ఉంది. ఉప్పుకు అబ్జార్ప్షన్ పవర్ ఎక్కువ. ఇది మన అరచేతిలోని దుమ్ము, ధూళి, జర్మ్స్ను శోషించుకుని మలినమయ్యే అవకాశం ఉంటుంది. ఈ మలినమైన ఉప్పును మన ఆహార పదార్థాల్లో వేస్తాం కాబట్టి ఉప్పును చేత్తో తీసుకోకూడదు అంటారు. దీనికి ఓ science ఫిక్షన్ రీజన్ కూడా చెబుతారు. ఉప్పుకు గల హైగ్రోస్కోపిక్ నేచర్ కారణంగా దిష్టి, చేతబడి వంటి నెగిటివ్ ఎనర్జీ ఉప్పు ద్వారా ఎదుటివారి ఆరా నుండి మన నర్వస్ సిస్టమ్ క్యాచ్ చేస్తుందని కూడా చెబుతారు. అయితే ఆడపిల్లలు పుడతారు అనేది మాత్రం పూర్తిగా మూఢనమ్మకం. ఆ రోజుల్లో ఆడపిల్లలు పుడతారు అనగానే ఒక రకమైన సైకలాజికల్ ఫియర్ కలగడం కారణంగా ఇలా చెప్పి ఉప్పును చేత్తో తీసుకోకూడదు అని భయపెట్టేవాళ్ళు. మనం మ్యాజిక్స్ నమ్మినట్టుగా లాజిక్స్ నమ్మం కదా. ఉదయం సాయంత్రపు సంధ్యల్లో సూర్య నమస్కారం చేయడం మన భారతీయుల ఆచారం. సూర్యుడు ప్రయాణించే మార్గంలో మందేహులు అనే రాక్షసులు సూర్యుని అడ్డుకుంటారని, సూర్యుడు వాళ్ళని చంపుకుంటూ ముందుకు వెళ్తాడని, సూర్య నమస్కారం చేస్తూ మనం విసిరిన నీళ్లు తీక్షణమైన బాణాలుగా మారి ఆ రాక్షసుల్ని సంహరించడం ద్వారా సూర్యునికి సహాయం చేస్తాయి అన్న ఒక నమ్మకం ఉంది. ప్రతి మూఢనమ్మకం వెనుక ఒక శాస్త్రీయమైన సత్యం దాగి ఉన్నట్లే దీని వెనుక కూడా ఒక శాస్త్రీయ దృక్కోణం ఉంది. సూర్యుని కాంతి నీటి బిందువులు గుండా ప్రయాణించినప్పుడు విక్షేపణం చెంది 7 రంగులుగా విడిపోతుందని మనందరికీ తెలుసు. విభిన్నమైన ఫ్రీక్వెన్సీలు గల ఈ 7 రంగులు మన శరీరంలోని షట్ చక్రాలను ప్రభావితం చేసి మన దేహంలోని అనారోగ్యాలను నయం చేస్తాయని దీన్నే కలర్ థెరపీ అని చెప్తారు. ప్రాచీన ఈజిప్ట్ చిత్రాల్లో ఈ కలర్ థెరపీని మనం చూడవచ్చు. అందుకే యూవీ కిరణాలు లేని సమయమైన ఉదయ సాయంత్రపు సంధ్యల్లో సూర్యునికి అర్ఘ్యం వదిలే ఆచారాన్ని మన పూర్వీకులు సూచించారు.
హిందూ, జైన్, సిక్కు తదితర మత సాంప్రదాయాలు మగాళ్ళు molathadu ధరించమని చెబుతాయి. molathadu పవిత్రమైన దారం అని, గ్రహదోషాలు పోతాయని, దుష్టశక్తుల ప్రభావం ఉండదు అని, చిన్నపిల్లలకు దిష్టి తగలదని, పురుషులకు సంతానోత్పత్తి కలుగుతుందని ఒక నమ్మకం. ఇది మూఢనమ్మకమని కొట్టిపారేయలేం. దీని వెనుక బలమైన శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. చిన్నపిల్లలకు molathadu కట్టడం వలన వాళ్ళు పెరుగుతున్న సమయంలో రక్త ప్రసరణ సరిగ్గా జరిగి ఎముకలు, కండరాలు సరైన పద్ధతిలో సౌష్టవంగా వృద్ధి చెందుతాయి. అందుకే మగపిల్లలతో పాటు ఆడపిల్లలకు కూడా molathadu కడతారు. కానీ పెరిగి పెద్దవారయ్యాక మాత్రం పురుషుల్లో మాత్రమే molathadu కడతారు. దీనికి చాలా కారణాలున్నాయి. సృష్టిలో ఒక్క మనిషిలో తప్ప వేరే ఏ మగజాతిలోనూ బాణపొట్టలు కనిపించవు. పొట్ట పెరగడాన్ని తొలి దశలోనే హెచ్చరించడానికి మగవారికి molathadu కడతారు. molathadu వలన సంతానోత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది అనే నమ్మకంలోని నిగూఢార్థం ఇదే. molathadu ధరించే పురుషుల్లో హెర్నియా వచ్చే అవకాశాలు చాలా తక్కువ. పొలాల్లో పనిచేసేటప్పుడు కాళ్లకు పాములు, తేళ్లు కుట్టినప్పుడు విషం పైభాగానికి చేరకుండా మొలతాడుని బిగుతుగా బిగించి కట్టి కాపాడుతారు.